Satpal, Araku Valley మండల పాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షుడిగా నేను ఉంటూ ఉన్నాను. సహోదరి సహోదరులారా, నేటి శాంతి ర్యాలీలు కూడి వచ్చిన మీ అందరికీ క్రీస్తు యేసు నామములో శుభాలు తెలియచేస్తూ ఉన్నాం. క్రైస్తవ సమాజానికి అందరికీ తెలిసినటువంటి సత్యమేమనగా, గత ఐదు రోజుల క్రితం క్రైస్తవ సమాజానికి వెన్నెముక, ఒక వజ్రం, ఒక ఆణిముత్యం, మహాజ్ఞాని, గొప్ప వక్త దైవజనులు డాక్టర్ ప్రవీణ్ పగడాల గారిని బట్టి మరొకసారి మీ అందరికీ తెలియచేయాలని ఆశిస్తూ ఉన్నాం. దేశానికి కాదు, ప్రపంచవ్యాప్తంగా ఆయన జీవితంలో సంబంధించినటువంటి ఒక విపత్కరమైన పరిస్థితిని మీ ముందు మేము పెట్టదలుచుకున్నాం. చాలామందికి ఉన్నటువంటి అనుమానాలు, అపోహాలు క్రైస్తవ సమాజంలో మిగిలిపోయాయి. ఆయన హఠాన్ మరణానికి కారణం ఏంటో ఇప్పటి వరకు కూడా క్రైస్తవ సమాజానికి ఇంకా పూర్తిగా తెలియలేదు. చాలామంది యాక్సిడెంట్ అంటున్నారు, కానీ ఆ పరిస్థితిని గమనించినప్పుడు అది యాక్సిడెంట్ కాదు, వాస్తవానికి అది హత్య అని చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. కానీ ప్రభుత్వం పట్టించుకోలేని పరిస్థితులు ఉంటుంది. సుస్పష్టమైనటువంటి సమాధానం మాకు దొరకటం లేదు. ఇది క్రైస్తవ సమాజానికి చాలా దిగ్భ్రాంతిని కలిగించే ఒక విషయమని మరొకసారి మేము నీకు తెలి మీకు తెలియజేస్తూ ఉన్నాం. మేము ఈరోజు శాంతి ర్యాలీ నిర్వహించడానికి కారణం ఎవరి మీద వ్యతిరేకముగా కాదు, మా క్రైస్తవ సమాజానికి, సేవకులకు, భక్తులకు మాకు సెక్యూరిటీ కావాలి, భద్రత కావాలి. క్రైస్తవ్యాన్ని ప్రభుత్వం ఒక విధంగా చెప్పాలంటే పక్కన పెట్టినట్టుగానే చాలామంది ప్రవర్తిస్తూ ఉన్నారు. ఇతరులు ఎవరు మరణించినా ఆగమేఘాల మీద దాన్ని స్పందించి కారణాలేంటో వెలికి తీసేవారు. కానీ ఈనాడు ఒక దైవజనుడు, క్రైస్తవ సమాజానికి గొప్ప వ్యక్తి అయినటువంటి ఆయన చనిపోయినప్పుడు ఆయన గురించి ఎవరు కూడా ముందుకు రాని పరిస్థితి క్రైస్తవ సమాజానికి ఎంతో బాధ కలిగించే విషయం. కాబట్టి ఈరోజు మేము శాంతి ర్యాలీ నిర్వహించవలసి వస్తుంది. క్రైస్తవులుగా సాధారణంగా చెప్పాలంటే ఎక్కడ ఎటువంటి అరాచకాలకు వాళ్ళు పాల్పడరు, ఎటువంటి గొడవలకు, కొట్లాటకు వారు ఎట్టి పరిస్థితులు కూడా పాల్పడరు. దేశ శాంతి కోసం, ప్రపంచ శాంతి కోసం, సమాజ శ్రేయస్సు కోసం కోరేది క్రైస్తవ సమాజం. అటువంటి క్రైస్తవ్యాన్ని నిర్వీర్యం చేయటానికి అనేక శక్తులు పనిచేస్తూ ఉన్నాయని మాకు అర్థమవుతుంది. కనుక మేము చాలా బాధను వ్యక్తపరుస్తూ ఉన్నాం. మా ఏజెన్సీ ప్రాంతంలోనే కాదు, క్రైస్తవ సమాజం అంతటికి కూడా ఒక దేశంలో నాయకులు కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, మాకు కావలసినటువంటి భద్రతను అనుగ్రహించాలని కోరుతూ ఈ కొద్ది మాటలు చెప్పి ముగిస్తూ ఉన్నాం. Thank you so much.
Reverend B Sanjeev Kumar, Araku valley క్రైస్తవ సంఘముల పక్షంగా, యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ పక్షంగా ఈ రోజున పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క అనుమానాస్పద మృతిని మరి సరైన రీతిలో మరి ఎంక్వైరీ చేయాలని మరి ప్రభుత్వానికి విన్నవించుకుంటూ సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ వారి ద్వారా ఎస్పీ గారికి, ఎంఆర్ఓ గారి ద్వారా కలెక్టర్ గారికి మెమోరాండం సమర్పించడానికి ఈ దినాన క్రైస్తవ సమాజం అంతా కూడా శాంతి ర్యాలీ చేస్తూ ఉన్నాం. నిజాలు నిర్భయంగా వెల్లడి చేయాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగనే రాబోయే కాలంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పాస్టర్ గారికి, ప్రార్థనా మందిరాలకి తగు రక్షణ కల్పించాలని ప్రభుత్వాన్ని మేము ప్రార్థిస్తూ ఉన్నాం. దేవుణ్ణి, ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. అందరికీ వందనాలు.
మీ ముందుకు చేయి చాపినప్పుడు డిస్టెన్స్ ఉండాలి. అదే మంది స్వార్థపూరితమైన స్వలాభాల కోసం వారు ఎంతో ప్రయత్నం చేసి అమాయకులైనటువంటి ప్రజలను చాలా హింసిస్తూ ఉన్నారు. సో దయచేసి వీటిని దృష్టిలో పెట్టుకుని క్రైస్తవ బిడ్డలైన మీరందరూ కూడా మార్చాలి. మానవత్వం లోపించినటువంటి భక్తి ఈ కారణం చేతనే మనం మనకు మనం ప్రేమించుకోవాలి, శత్రువులను ప్రేమించాలి. మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరికి ఈ రోజు మనమందరం కూడా తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి. క్రైస్తవ మత సమాజంలో క్రైస్తవ సమాజంలో అన్ని మత గ్రంథాల గురించి, అన్ని మతాల గురించి సంపూర్ణంగా అవగాహన కలిగిన గొప్ప వ్యక్తి, గొప్ప జ్ఞాని అన్న సంగతి.
ఇక్కడ ఎక్కువ మందికి.
అకాల మరణానికి ఆయన లోనయ్యారు. ఆ మరణానికి కారణం ఏంటో ఇంతవరకు స్పష్టంగా మనకు తెలియలేదు. దేవుని ప్రజలారా, సమాజం ఒక చెట్టు మంచిదో కాదో అన్నది చెట్టు ఫలాన్ని బట్టి మనం చూస్తాం. ఒక భక్తుడు, ఒక విశ్వాసి మంచివాడో కాదో అన్నది ఆ దేవుని గురించి మనకు, ఆ వ్యక్తి ఏ దేవునికి నమ్ముతున్నాడో ఆ దేవుడు కూడా మంచివాడు అనేది మనకు అర్థమవుతుంది. ప్రపంచంలో హింసాత్మకమైన సంఘటనలు, దేశంలో హింసాత్మక సంఘటనలు ఎన్నో జరుగుతున్నా ఈ రోజుల్లో ప్రభుత్వం కూడా చూసి చూడనట్టుగా ఉండడం చాలా బాధాకరమైన విషయం. అక్కడక్కడ మనం చూస్తున్నాం, వింటున్నాం, ఎవరైనా అటువంటి ప్రమాదం గురైపోతే గంట అరగంట లోపలే దాన్ని ఛేదించి నేరస్తులను పట్టుకుంటూ ఉన్న ప్రభుత్వం.
Justice! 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 Pagadala Praveen, Pastor Praveen, Pastor Pagadala Praveen, justice!
Justice! Justice! Justice! Justice!